బాకీ పిల్లలు రాథోడ్ అందరూ కూడా హాల్లో నిలబడి ఉంటారు. ఇంకా అప్పుడే అమర్ బాగి రెడ్ కలర్ శారీని ఒక కవర్లో పెట్టుకుని తీసుకుని హాల్లోకి వస్తాడు. రాథోడ్ ఈ శారీని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించు అని చెప్పడంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటండి శారీని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించడం ఏంటి అని బాగి అంటూ ఉంటుంది. అది సాధారణమైన చీర కాదు బాగి, ఆ చీరతో నేను చంపేయాలనుకున్నారు అని అమర్ చెప్పడంతో ఏంటండి చీరతో నన్ను చంపేయడం ఏంటి అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. అది ఒట్టి చీర కాదు బాగి, మండే స్వభావం ఉన్న కెమికల్ స్ప్రే చేసిన చీర అని అమర్ చెప్పడంతో అమర్కి ఎలా తెలిసిపోయింది అని మనోహరి చెంబ ఇద్దరు టెన్షన్ పడుతూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వేలిముద్రల్ని ఇవ్వాలి, ఫింగర్ ప్రింట్స్ అన్నీ ఇవ్వాలి. రాథోడ్ అందరి ఫింగర్ ప్రింట్స్ తీసుకో అని అమర్ చెప్తాడు. రాథోడ్ వీళ్ళ పిల్లలు అందరూ కూడా ఫింగర్ ప్రింట్స్ని ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చిన తర్వాత మనోహరి గారు మీరు కూడా వచ్చి మీ ఫింగర్ ప్రింట్స్ని ఇవ్వండి అని రాథోడ్ చెప్తూ ఉంటాడు. దాంతో మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంజు బాగి అయితే మనోహరి వైపు చాలా డౌట్గా చూస్తూ ఉంటారు.